హలో నమస్తే, journalist YNR. Janasena TDP కలిసి పోటీ చేస్తున్నాయి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో. జనసేన టీడీపీ కలిసి ఎన్నికల మేనిఫెస్టో ఇవ్వబోతున్నాయి. జనసేన టీడీపీ కలిసి సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశంపైన చర్చలు జరుపుతున్నాయి. జనసేన టీడీపీ కలిసి నియోజకవర్గ స్థాయిలో సమన్వయ కమిటీ సమావేశాలు జరుపుతున్నాయి. అయితే జనసేన అటు ఎన్డీఏ కూటమిలో కూడా భాగ భాగస్వామిగా ఉంది. జనసేన బీజేపీతో కూడా ట్రావెల్ అవుతోంది. భారతీయ జనతా పార్టీ కూడా జనసేన మా మిత్రపక్షమేనంటూ ఇప్పటికీ చెప్తూ వస్తోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో జరిగే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ టీడీపీ జనసేన కూటమిలో చేరుతుందా లేదా అనే దానిపైన అంబిక్విటీ కంటిన్యూ అవుతుంది. కొంతమంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు టీడీపీతో కలవాలని, మరికొంతమంది టీడీపీతో కలితే కలిస్తే నష్టపోతామని చెప్తూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో జనసేన టీడీపీకి సంబంధించిన పొత్తుకు భారతీయ జనతా పార్టీ మద్దతు ఉంది అనే విషయాన్ని pawan kalyan తాజాగా లేఖ ద్వారా బయటపెట్టారు. సో మేమిద్దరం కలిసి పనిచేయడం అనేది భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా కలిసిన కలయికగా చూడాల్సిన అవసరం లేదు అనే విషయాన్ని pawan kalyan చెప్తున్నారు. గతంలో రాజమండ్రి సెంట్రల్ జైలు సాక్షిగా తెలుగుదేశం పార్టీతో పొత్తును ప్రకటించిన pawan kalyan ఆ సందర్భంగానే చెప్పారు, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పాలన పోవాలంటే, ఇక్కడ ప్రభుత్వం మారాలంటే, ఇక్కడ ప్రజలు సుఖంగా ఉండాలి అంటే, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలంటే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమితో భారతీయ జనతా పార్టీ కూడా కలిసి రావాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీని కూడా కలిసి రమ్మని నేను అడుగుతాను, వాళ్ళని కూడా ఈ కూటమిలోకి తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను అంటూ pawan kalyan చెప్పారు. ఢిల్లీకి వెళ్తానని చెప్పారు. కానీ పొత్తుకు సంబంధించిన అంశంపై మాట్లాడడానికి pawan kalyan ఇప్పటివరకు ఢిల్లీకి వెళ్ళినట్టుగా ఎక్కడ మనం చూడలేదు. సో పొత్తుకు సంబంధించి టీడీపీ కూటమిలోకి మీరు కూడా రండి అని చెప్పే ప్రయత్నం కూడా pawan kalyan చేసినట్లుగా ఎక్కడ మనకు కనపడలేదు. తాజాగా ఆయన విడుదల చేసిన లేఖను బట్టి చూస్తే తెలుగుదేశం బీజేపీ కలుస్తాయని వార్తలు వస్తున్న నేపథ్యంలో pawan kalyan ఈ లేఖ రాయడం వెనుక ఆంతర్యం ఏంటి అనేది ప్రస్తుతం ఏపీ రాజకీయాల వర్గాల్లో జరుగుతున్న చర్చ. ఏంటి ఆయన రాసిన లేఖ? సో భారతీయ జనతా పార్టీ పెద్దలకు చెప్పే నేను టీడీపీతో పొత్తు పెట్టుకున్నాను, భారతీయ జనతా పార్టీ పెద్దలు కూడా టీడీపీతో నేను వెళ్ళడాన్ని అంగీకరించారు, భారతీయ జనతా పార్టీ పెద్దలు నేను టీడీపీతో కలిసి పనిచేయడానికి ఎక్కడ అభ్యంతరం చెప్పలేదు అనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. సో మేమిద్దరం కలిసి పనిచేయడాన్ని వాళ్ళు ఒప్పుకున్నారంటే రేపు పొద్దున వాళ్ళు కూడా మాతో పాటు వస్తారు అనే ఒక ఫీలర్ని pawan kalyan ఇస్తున్నట్లుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ని అక్కడ పెట్టింది తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేయమని తెలుగు భారతీయ జనతా పార్టీయే పంపించింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ కూటమి వైపు వెళ్లకుండా ఆపటం కోసం తమ పార్ట్నర్గా ఉన్న పవన్ కళ్యాణ్ని ప్రస్తుతానికి తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ చేయండి అంటూ భారతీయ జనతా పార్టీయే పంపించింది లాంటి విశ్లేషణలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు జరుగుతున్న చర్చలు, ఇప్పుడు రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకుల నుంచి అభిప్రాయ సేకరణ కేంద్ర నాయకత్వం చేస్తున్న అంశాలు పరిశీలిస్తే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో పొత్తులకు సంబంధించి ఒక నిర్ణయం తీసుకోబోతుంది అనే విషయం అర్థమవుతుంది. ఆ నిర్ణయం తీసుకోపోవడానికి ముందుగా తమ పార్టీలో తమ కూటమిలో భాగస్వామిగా ఉన్న పవన్ కళ్యాణ్తో ఇటువంటి లీక్ లేఖ రాయించడం ద్వారా, ఇటువంటి లీక్ పంపించడం ద్వారా, మా కూటమి పొత్తును మోదీయే ఒప్పుకున్నారు అని చెప్పించడం ద్వారా తెలుగుదేశం కూటమిలోకి భారతీయ జనతా పార్టీ రాబోతుంది అనే ఒక ఇంప్రెషన్కి బలం చేకూర్చేలా pawan kalyan మాట్లాడారు అనుకోవాలి. సో భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఎలా స్పందించ స్పందిస్తుందో చూడాల్సిన అవసరం ఉంటుంది. సంక్రాంతి తర్వాత పొత్తులపైన ఒక ప్రకటన కేంద్రం వైపు నుంచి రావచ్చు అంటున్నారు. ఆ ప్రకటన టీడీపీతో కలిసేలాగానే ఉంటుంది అనే దానికి బలం చేకూరుస్తోంది pawan kalyan రాసిన ఈ లేఖ.